మా అమ్మ ముఖం చూడు, అమాయకురాలు. నేను మేడమీద చదువుకుంటున్నాననుకుంటుంది. ఈ సంగతి తెలిస్తే గుండాగి చస్తుంది. నిజం. పోనీ కొన్నాళ్లైనా బ్రతకని. పెళ్లి చేసుకుని మా అమ్మ కోరిక ప్రకారం పిల్లల్ని కనేదాకా ఆగు. ఈలోగా నేను మెట్రిక్ పాసై అనుకున్నవన్నీ సాధిస్తాను. అయ్యో, నీకు దయలేదా? ఇప్పుడెక్కడికి పోవాలి? నేనిప్పుడేం చెయ్యాలి? ఇలా ఆకారం లేని నేనుగా ఊహగా ఊళ్ళన్నీ తిరగడమేనా? డాబా మీద నుంచి చూస్తే ఎవరైనా కనిపిస్తారేమో అనుకున్న తక్షణం కదిలాను. అదృష్టం, డాబా మీదకు వెళ్లే తలుపు తెరిచే ఉంది. అదృష్టమేముంది, నేను చచ్చిపోయే ముందు గాలి వెలుతురు కోసం తెరిచుంచాను. అదే ఇప్పుడు పనికొచ్చింది. డాబా చివరకు వెళ్లి చూశాను. మామూలుగా రోజూ చూసే రోడ్డే అడ్డంగా పాములాగా చెట్లలో నుంచి చేలలో నుంచి పాకిపోతోంది. మా ఇంటి ముందు గంగరావి చెట్టు, దాని కింద తిన్నే అలాగే కనిపిస్తున్నాయి. గంగరావి చెట్టు కింద నాకు తెలిసిన మనుషులే మాట్లాడుకుంటున్నారు. అదృష్టవంతులు, వాళ్ళకింకా ఎన్నాళ్లు తినే రాతుందో. నాకు మాత్రం భూమి మీద నూకలు చెల్లిపోయాయి. నిండా పదిహేనేళ్లు నిండకుండానే నాలోని ఆత్మ బయటకొచ్చేసింది. పారాపిట్ వాల్ మీద నుంచి చూశాను. నావంకే చూస్తున్నాడు రాములు. రాములు, అయ్యో, నాకు నోరుండి చేస్తే కదా. రెండు మూడు మార్లు డాబా అంచు మీద నుండి నా వైపు చూశాడు. చూసి కూడా మళ్లీ దృష్టి దాటవేశాడు. చూసి కూడా మాట్లాడ్డేం వాగుడు పెట్టా. నేను వాడికి కనిపించడం లేదు కాబోలు అని అర్థం చేసుకున్నాను. అప్పుడే రోడ్డు మీద నుంచి దేవరాపల్లి బస్సు అనకాపల్లి వైపు దూసుకుపోయింది. ఈ బస్సునైనా బాగుండిపోను, దానికి చావు లేదు, ఊహలు లేవు. బస్సు దుమ్ము నుంచి రాములు ఆ రెండో పెద్ద మనిషి తలలు తిప్పుకుని తువ్వాలతో ముక్కులు మూసుకున్నారు. ఇక్కడ ఇంకెంతసేపు నుంచుంటే ఏంటి లాభం? వారేం ఆరుస్తారా తీరుస్తారా? ఈ మనుషులతో ఇంకా నాకేం పని అనుకుంటే చెప్పలేని బాధ. పదిహేనేళ్ల అనుబంధం మరి. అయ్యో, ఎంతకీ నా శరీరం ఎలాగుందో అని నా శవాన్ని చూడ్డానికి మళ్లీ ఆ గదిలో ప్రవేశించాను. అంతే, ఉలిక్కిపడి లేచాను. అరగజం ఎత్తు నుండి దూకినట్లయింది. పుస్తకం ఎగిరి కింద పడింది. అమ్మయ్యా, దేవుడా, నువ్వున్నావు, మళ్లీ బ్రతికేశాను, అదే చాలు. నాలుగు అంగల్లో మెట్లు దిగాను. గెడ తీసి తలుపు తెరుచుకుని గంగరావి చెట్టు చేరుకున్నాను. రాములు ఆ రెండో అతను ఇంకా అలాగే మాట్లాడుకుంటున్నారు. ఆశ్చర్యపోయాను. నేను వీళ్ళని ఆత్మరూపంలో చూసింది నిజం. నా శరీరం గదిలో పడుంది. దాని కళ్లకు అక్కడ్నుంచి వాళ్లు కనిపించారు. అమ్మో, ఒంటరిగా మళ్లీ మేడగదిలో పడుకోకూడదు అనుకున్నాను. నిర్ధారణ చేసుకోవాలి. నాకు అప్పటికిగాని శాంతి ఉండదు. ఎలా రుజువు చేసుకోవాలి? ఆ బస్సు వెళ్లిన సంగతి జ్ఞాపకం వచ్చింది. ఇంకా ఆగలేదు. రాములు, ఇప్పుడు అనకాపల్లి వెళ్ళడానికి ఏదైనా బస్సుందా అని అడిగాను. ఎందుకు రాము, అనకాపల్లిలా ఇప్పుడిప్పుడే దేవరాపల్లి బండి వెళ్ళిపోయింది అన్నాడు. అబ్బా, నేను చూసినవన్నీ నిజం, ఎంత గండం గడిచింది అనుకున్నాను అని మిత్రులిద్దరినీ చూశాడు. నేను చచ్చి మళ్లీ బ్రతికినవాణ్ణి డాక్టర్.
మీరు కూడా నమ్మండి. నాకు ఆ విషయంలో అనుమానం లేదు. ఈ బొందులో ప్రాణం ఉన్నంతకాలం అంటారు. ప్రాణం అనేది నా దృష్టిలో ఆత్మే. ఆత్మ వెళ్ళిపోతే ప్రాణం పోతుంది. ఎవరు ఎన్ని చెప్పినా దీనికి వ్యతిరేకమైన వాదాన్ని నేను నమ్మను అని తన అనుభవాన్ని చెప్పి తద్వారా తన అభిప్రాయాన్ని ముగించాడు రాంబాబు. డాక్టర్కి ప్రకాష్కి రాంబాబు చెబుతున్న అనుభవం కళ్ళకి దృశ్యాలు కట్టింది. నిజంగా జరగందే అలా ఊహించి చెప్పడం అనేది ఇంపాసిబుల్ అనుకున్నారు. డాక్టర్ హిమాచల్కి రాంబాబులోని ప్రత్యేకత ఏంటో అర్థమైంది. సబ్జెక్టుగా అంత తేలిగ్గా గత జన్మలోకి వెళ్ళడానికి గల కారణం అర్థమైంది. ఈ రాంబాబు అమూల్యమైన వ్యక్తి, ఇతన్ని వదలకూడదు అనుకున్నాడు. అందుకే కాబోలు ఈ రాంబాబు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాడు. చాలా విషయాల్లో పర్ఫెక్ట్గా ఉంటాడు, డ్యూటీ మైండెడ్. కానీ అందరికీ ఆసక్తి కలిగించే విషయాలు ఇతనికి రుచించవు. ఇతడు ఇదో మూలకం అనుకుంటూ ఉంటారు తెలిసిన వాళ్ళు అనుకున్నాడు ప్రకాష్. అప్పుడే బిలబిలమంటూ పరిగెత్తుకొచ్చారు పిల్లలు. ఆ రోజు ఎంతో ఆనందంగా వారికి గడిచిపోయింది. రాంబాబు చావు అనుభవం, అతను చనిపోయిన తర్వాత స్మృతులు డాక్టర్లోనూ ప్రకాష్లోనూ చెరగని ముద్ర వేశాయి. వారు అనుకుంది దొరికింది. వర్షం కురిసి వెలిసిన సాయంత్రం గ్రీష్మతాపాన్ని మరిపించేలాగా పొడమి తల్లి చల్లని పిల్లగాలులు వీస్తోంది. అప్పటికే ఉదయాద్రిపై నెలరేడు అవతరించి నింగిపైకి ఎగబాకుతున్నాడు. నిండు వెన్నెల భూదేవిని కప్పుతోంది. అందరూ భోజనాలు ముగించి నిద్రకు ఉపక్రమించే సమయం. కొందరికి ఎన్నో రాత్రి కార్యక్రమాలు. డాక్టర్ హిమాచల్, ప్రకాష్ మాత్రం ఆ రోజు రాంబాబు మీద మళ్లీ ప్రయోగానికి పూనుకున్నారు. అతని గత జన్మలోని మరికొన్ని విశేషాలు, గుర్ముఖ్ సింగుగా చనిపోయి మళ్లీ రాంబాబుగా పుట్టేదాకా జరిగిన విశేషాలను ప్రశ్నించి ఆ వివరాలను రికార్డు చేయడానికి పథకం వేసుకున్నారు. రాంబాబు ట్రాన్స్లోనికి వెళ్ళిపోయాడు. హిమాచల్ సబ్జెక్టు మీద ప్రశ్నల వర్షం కురిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. పక్కనే ఓ కుర్చీ మీద కూర్చుని ప్రకాష్ రాంబాబు నోట్నుంచొచ్చే మాటల్ని రికార్డు చేస్తున్నాడు. మధ్యలోనున్న టీపై మీద క్యాసెట్ రికార్డర్ రాంబాబు ఉచ్ఛ్వాస నిశ్వాసాలను కూడా టేప్ మీద ముద్రిస్తోంది. రాంబాబు ఎన్నడూ లేనంత గాఢమైన హిప్నాటిక్ ట్రాన్స్లోకి వెళ్లినట్లు గ్రహించాడు హిమాచల్. ఎటువంటి అవాంతరానికి తావివ్వకుండా కేవలం జీవాత్మ శరీరాన్ని విడిచి మళ్లీ మరో శరీరాన్ని పొందేదాకా ఏం చేసేది తెలుసుకోవాలి అనుకున్నారు. డాక్టర్ హిమాచల్ గొంతు సవరించుకుని సబ్జెక్ట్ అయిన రాంబాబుని ఉద్దేశించి కంచు కంఠంతో, ఎవరివి నువ్వు? రాంబాబుని. రాంబాబు?
నూతిలో నుంచి వచ్చినట్లుంది సమాధానం. నువ్వు గతంలోకి వెళ్ళిపో, నీ పూర్వజన్మలోకి వెళ్ళు. నీ చిన్నతనం దాటి ఇంకా వెనక్కి, నువ్వు పుట్టకముందుటి గతంలోకి, దేశ కాలాదులు దాటి వెనక్కి వెళ్ళిపో అన్నాడు. కాస్తసేపాగి ఎవరు నువ్వు అని అడిగాడు. గురుముఖ్ సింగ్ని. రాంబాబు చెప్పాడు. గురుముఖ్ సింగ్ వా? ఏ ఊరు మీది? గుజరావాలా. గుజరన్వాలానా? ముక్కుతో పలకండి. It is a nasal pronunciation రావాలా అని పలకాలి. గుజరావాలా. సరిగ్గా అన్నానా ఇప్పుడు అన్నాడు రాంబాబు ఉచ్చరణి అనుకరించి. ఆ అని ఆమోదించాడు. ఇది ఏ సంవత్సరం? Nineteen forty seven. ఆహా, ఏ నెల? ఏప్రిల్ నెల అంటున్న రాంబాబు గొంతులో ఆందోళన కనిపించింది. టేప్ రికార్డర్ తిరుగుతోంది. ఎందుకంత కంగారుగా మాట్లాడుతున్నావు అడిగాడు ఏదో గందరగోళం ఉన్నదని గ్రహించి డాక్టరు. ఏదో గుర్తుపెట్టుకోవలసిన సంఘటన తగిలితే వెరిఫికేషన్కి పనికిరావచ్చు. రాంబాబు విచారంగా చెప్పసాగాడు. మత కలహాలు మొదలయ్యాయి. అక్కడక్కడ పంజాబ్లో హిందూ సిక్కులపై ముసల్మాన్లు అఘాయిత్యాలకు పూనుకున్నారు. మా గుజరావాలా పట్టణంలో కూడా జూన్ జూలై నెలల్లో దాడులు మొదలయ్యాయి. రోజుకు ఒకటి రెండు కత్తిపోటు సంఘటనలు జరిగేవి. బయటికి వెళ్లాలంటే భయంగా ఉండేది. హిందువులుగాని సిక్కులుగాని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని జట్లు జట్లుగానే బజార్లలో నిత్యావసర వస్తువులు కొనుక్కోవడానికి పోతూ ఉండేవారు. అరెరే, అలాగా? పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు హిందువులు ముస్లింలు ఐకమత్యంగా ఉండేవారా? ఆ, ఎంతో సామరస్యంతో ఉండేవాళ్లం. మాంసం మాత్రం ముస్లిం దుకాణాల్లో కొనేవాళ్లం కాదు. మాంసం తప్ప మిగతావి ఏవైనా వాళ్ల ఇళ్లల్లో తినేవాళ్లం. వాళ్ళు మాత్రం హిందూ కుటుంబాల్లో ఏదిచ్చినా తినేవాళ్లు. ప్రాణాలిచ్చే స్నేహం మా మధ్యుండేది. మరి సడన్గా ఎందుకని శత్రువుల్లా తయారయ్యారు? ఏముంది, రెండో ప్రపంచయుద్ధం ముగిసింది. హిందూ దేశానికి స్వరాజ్యం వస్తుందని నిర్ధారణగా తెలిసిపోయింది. తర్వాత హిందుస్థాన్ రెండుగా విడిపోతుందని, పాకిస్తాను వేరుదేశంగా అవతరిస్తుందని ఉర్దూ పేపర్లు రాయడం మొదలుపెట్టాయి. కొండ ఇంకా వేరు కాకముందే వాళ్ల గుణాలు వేరయ్యాయి అని చెప్పాడు. అలాగా, మీతో జరిగిన ఒక ముఖ్యమైన సంఘటన చెప్పు అని అడిగాడు. ఆ రోజు ఆగస్టు ఒకటో తేదీ. మా ఇంట్లో అందరం కూర్చుని రాత్రి భోజనం చేస్తున్నాం. ఉన్నట్లుండి పురాణా మండీలో మేము ఉంటున్న లేహ్నాసింగ్ గల్లీలో నివసిస్తున్న హిందూ సిక్కుల ఇళ్లపై ముస్లింలు మూక ఉమ్మడిగా దాడి చేశారు. మా డాడీ మెజిస్ట్రేటు గనుక చుట్టుపక్కల ఇళ్లవారంతా మా ఇంటికొచ్చేశారు. మేము ఒక్క రొట్టెముక్క కూడా ఇంకా తుంచి నోట్లో వేసుకోలేదు. ఏడుపులు, పెడబొబ్బలు, కత్తులు, కర్రలు మొదలైన మారణాయుధాలు మా దగ్గర ఉన్నా చాలామంది అనవసరంగా చనిపోతారనే భయంతో హడలిపోయాం.
దుర్మార్గులు మా ఇంటిని ఆనుకునున్న మా గొడ్ల చావిళ్ళోని చొప్పవాముకి నిప్పు పెట్టారు. అప్పటికి మా అన్నయ్య గుర్నాంకి ఇరవై రెండు సంవత్సరాలు. వాడిని దొడ్డితోవన పోలీస్ స్టేషన్కి పంపారు డాడీ. వెళ్ళి ఫిర్యాదు చేస్తే అఘాయిత్యం చేస్తున్న వారి మీద ఏ చర్య తీసుకోకుండా మా అన్నయ్యను అరెస్టు చేశారు. న్యాయం జరగదని తెలిసిన మా నాన్న ఓ బుర్కా తొడుక్కుని బ్రిటిష్ ఆర్మీ సాయం ఆ రాత్రితోనే వెళ్లి సంపాదించారు. ఆ సైనికులు మా అన్నయ్యను విడిపించడంలోనూ సాయం చేసి మమ్మల్నందర్నీ రైలు స్టేషన్ దాకా సాగనంపారు. ఈలోగా మాతో వచ్చిన వాళ్లల్లో చాలామందిని ముసల్మాన్లు చంపేశారు. ఆనాడు మనిషి ప్రాణానికి విలువ లేకుండా పోయింది. కట్టుబట్టలతో ఎలాగో అంబాలా చేరుకున్నాం అని ఊపిరి తీసుకున్నాడు రాంబాబు. అలాగా, వెరీ ట్రాజడీ. ఆ సంగతి వదిలే. నువ్వు అంబాలాలో చదువు పూర్తి చేసుకుని ఉద్యోగం సంపాదించి పెళ్లి చేసుకునే రోజులకు వెళ్ళు అని సజెస్ట్ చేశాడు. కాస్తసేపు ఆగాడు. ఇప్పుడు చెప్పు, నీకు పెళ్లి ఎలా జరిగింది? మా వాళ్ళు నాకు వేరే సంబంధాలు చూశారు. కానీ నేను ప్రేమించిన భీమ్లానే చేసుకున్నాను. భీమ్లా అంబాలాలోనే ఉండేదా? లేదు, వాళ్ళు అమృత్సర్లో సెటిల్ అయ్యారు. భీమ్లా ఎక్కడుంది నీకు ముందే తెలుసా? తెలీదు. నేను మా ఫ్రెండ్ రతన్లాల్ ద్వారా తెలుసుకున్నాను. పార్టీషన్ జరిగినప్పుడు గుజరావాలా నుంచి భారత్ వచ్చిన వాళ్ళందరూ చెట్టుకోపెట్టగా చెదిరిపోయారు. రతన్లాల్ అంబాలాలో నాకు కనిపించాడు. భీమ్లా అడ్రస్ చెప్పాడు. నేను మా కోడ్లో ఉత్తరం రాశాను. నీకు కోడ్ తెలుసునా? కోడ్ భాషలో ఏమని రాశావు? రెండే రెండు వాక్యాలు రాశాను. Bimla, I love you for ever. If you love me still we will marry. Let me know in your reply. Your Gurmukh అని ఓ కార్డు మీద రాసి నా చిరునామా ఇస్తూ పోస్టు చేశాను అని చెప్పాడు. తర్వాత ఏం జరిగింది? వారం రోజుల్లో సమాధానం వచ్చింది. నువ్వు పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను అని రాసింది. వెంటనే మా డాడీతో చెప్పాను. చకచక మిగతా పనులైపోయాయి. మా పెళ్లి జరిగిపోయింది. సరే, గుర్ముఖ్ సింగుగా నువ్వు చనిపోయిన నాటికి వెళ్ళు. ఆనాడు జరిగిన సంగతులు జ్ఞాపకం తెచ్చుకో అని ఆగాడు డాక్టర్. ప్రకాష్ శ్రద్ధగా వింటున్నాడు. రికార్డింగ్ జరుగుతూనే ఉంది. చెప్పు, నువ్వెలా మరణించావు? యాక్సిడెంటు. యాక్సిడెంట్లో చనిపోయావా? ఎలా జరిగింది యాక్సిడెంటు? నేను సైకిల్ మీద పోతూ ఉంటే వెనక నుంచి లారీ వచ్చి గుద్దేసింది. అక్కడికక్కడే చనిపోయాను. మీ నాన్నగారు ఎప్పుడు చనిపోయారు? నీకన్నా ముందా తర్వాత? తర్వాతే. మీ నాన్న చనిపోయినట్లు నీకెలా తెలిసింది? నేను ఆయన చనిపోయినప్పుడు నేను అక్కడే ఉన్నాను గనుక. ఎలా చనిపోయారాయన? పక్షవాతం వచ్చింది. అబ్బా, అంత మంచి మనిషికి పక్షవాతం వచ్చిందా? మంచి మనిషికి జబ్బులు రావని లేదు. శరీరాన్ని ఏదో రుగ్మత పీడిస్తే తప్ప ఆత్మ విముక్తి లభించదు.
మీ నాన్న చనిపోయినప్పుడు అక్కడే ఉన్నానన్నావు కదా, చనిపోయిన సంగతి నీ భార్య భీమ్లాకి చెప్పలేదా? లేదు, ఆమె వినలేదుగా. చనిపోయిన వాళ్ళందరూ వేర్వేరు స్థలాలకి వెళతారా? అవును, అక్కడ చాలా స్థలాలు అనే కంటే ఆస్ట్రిట్ వరల్డ్ విశాలంగా విశ్వమంత వ్యాపించి ఉంటుంది. అదొక విశ్వ ప్రపంచం. మీరు ఇతర ఆత్మలతో మాట్లాడతారా? అనుకున్నదే తడువుగా మాట్లాడుకునేవాళ్లం. మిగతా వాళ్ళు చెప్పేది వినేవాళ్లా? అవును, వాళ్ళు వినగలిగేవాళ్ళు. కానీ భూమి మీద బ్రతుకున్న వాళ్ళు మీ మాటలు వినగలిగేవారు కాదన్నమాట. వాళ్ళు వినలేరు. వాళ్ళు వినలేరు అనేస్తున్నావు గాని ప్రయత్నిస్తే వినగలిగేవాళ్లేమో. ఏమో మరి, సరిగ్గా చెప్పలేవన్నమాట. వాళ్ళు వింటే బాగుండిపోను అనుకునేవాణ్ణి, కానీ వినలేకపోయేవాళ్ళు. అది సరేగాని ఆ ఆత్మ ప్రపంచంలో ఎవరైనా నీకేదైనా బోధించేవారా? అక్కడ స్కూలు వగేరాలుండేవా? హితబోధలు ఎవరైనా చేసేవారా? లేదు, అదొక జ్ఞానం. చనిపోగానే ఓ యథార్థం తెలిసినట్లవుతుంది. ఓ భ్రమ నుంచి, ఓ పెద్ద కలలోంచి మేలుకున్నట్లవుతుంది. కానీ ఆ సంగతి బ్రతుకున్న వాళ్ళకి తెలీదు. మా నాన్న పక్షవాతంతో మంచాన పడి ఉన్నప్పుడు చావంటే భయపడుతున్న మా నాన్నకి నిశ్చింతగా ఉండమని చెప్పాలని ఎంత ప్రయత్నించానో, ఎంత జాలేసేదో అన్నాడు విచారంగా రాంబాబు. అతను బాధపడేవాడా? ఆ, ఎప్పుడూ చావుకి భయపడుతూ ప్రార్థనలు చేస్తుండేవాడు. కేసెట్ రికార్డర్ టప్మని ఆగిపోయింది. డాక్టరు ప్రకాషు అటు చూశారు. వాళ్ళు ఈ ప్రపంచాన్ని మర్చిపోయి తదాత్మ్యం చెంది వినడంచేత టేపింకా ఎంతుంది అనే జిజ్ఞాస ప్రకాష్కి లేకపోయింది. క్యాసెట్ అడ్జస్ట్ చేసి తిరగేసి మళ్లీ రికార్డింగ్కి సిద్ధం చేశాడు. డాక్టర్ రాంబాబుని చూశాడు. అతను కళ్ళు మూసుకుని మెల్లగా నిదానంగా ఊపిరి తీసుకుంటున్నాడు. ఎలాంటి ప్రశ్నలు హిప్నాటిస్ట్ నుంచి రాకపోవడంతో నిశ్శబ్దంగా ఉండిపోయాడు. మళ్లీ నేను ప్రశ్నలు వేసే వరకు విశ్రాంతి తీసుకో, హాయిగా రెస్ట్ తీసుకో అని రాంబాబుకి సజెషనిచ్చి ప్రకాష్ వైపు చూశాడు డాక్టర్. ప్రకాష్ అప్పటికే ఆలోచనలో పడ్డాడు. అతడి అన్వేషణ వేరు, డాక్టర్ అన్వేషణ వేరుగా ఉంది. ఈరోజు డాక్టర్ చనిపోయిన మనిషి ఆత్మ స్పిరిట్ ప్రపంచంలో ఎలా ఉంటుంది అనేది మాత్రమే. అది తనకి గుర్ముఖ్ సింగ్, అతని చుట్టాలు, భార్యని అన్వేషించి తెలుసుకున్న రాంబాబు ఫలానా అని నిరూపించడానికి కావలసిన ఆధారాలు అంతగా లేవు. ఏవైనా పనికొచ్చే గుర్తుల కోసం అడగమనాలి అనుకున్నాడు. డాక్టరు తన వైపు చూడగానే ఆలోచనలకి అంతరాయం కలిగింది.
ప్రకాష్, నిజంగా నాకిప్పుడు అనిపిస్తోంది, మనం ఎంత నికృష్టంగా బ్రతుకుతున్నాం. ఆత్మకి మతం లేదు, కులం లేదు, ఒక ప్రాంతం నాది అని లేదు. అది విశ్వవ్యాప్తంగా ఆవరించుకుంది. ఎక్కడో గుజరావాలాలో పుట్టి పెరిగిన గురుముఖ్ సింగ్ సిక్కు మతస్థుడు. ఈనాడు ఆంధ్రప్రదేశ్లోని ఒకానొక విశాఖపట్నంలోని మారుమూల గ్రామంలో ఓ హిందూ కుటుంబంలో పుట్టి పెరిగాడు. వేరే మతధర్మాన్ని ఆచరిస్తున్నాడు. రేపు ఏ జన్మ ఎత్తబోతున్నాడో తెలీదు. మరి మనుషులకి ఇంత సంకుచితత్వం ఎలా వచ్చింది? ఎందుకని ఈ ప్రాంతీయతత్వం? ఇతర మతాలంటే కులాలంటే ఎందుకింత ద్వేషం అని ఎంతో విచారాన్ని వ్యక్తం చేస్తూ వేదాంతిలా మాట్లాడసాగాడు. ప్రకాష్కి డాక్టర్ గారి తత్వం అర్థమైంది. అతని నిర్మల హృదయానికి జోహార్లు మనసులో అర్పించాడు. డాక్టర్లాగా తనలాగా ఈ లోకంలో ఎంతమంది వేదాంతులు, ప్రజ్ఞావంతులు, మేధావులు ఈ సంకుచిత భావాలకి బాధపడుతున్నారో, కుల మతతత్వాల మారణహోమం ఇంకా ఎన్నాళ్లు సాగుతుందో తెలీదు అనుకున్నాడు. కాని బయటికి చెప్పదలుచుకోలేదు. ప్రస్తుతం వాళ్ల కార్యక్రమం విజయవంతంగా ముగియడానికి వేదాంత దృష్టి పనికిరాదు. అందుకే ఏ కామెంటూ చేయకుండా ఊరుకున్నాడు. సరేగాని డాక్టర్ బాబు, మన అన్వేషణకి పనికొచ్చేవి ప్రస్తుతం స్థలాలు, పేర్లే ఉన్నాయి. అఫ్కోర్స్ చిరునామా కూడా దొరికిందనుకో. ఆ చిరునామాకి చేరుకొని మన అదృష్టం బాగుండి ఆ భీమ్లా కౌర్ని కనుక్కున్నా, గుర్ముఖ్ సింగ్ భీమ్లాల మధ్య జరిగిన ఒక దాంపత్య రహస్యం లాంటిది కనుక్కుంటే నిరూపించడానికి బాగుంటుంది. నెమ్మదిగా ఆ విషయం రాబట్టు బాబు అన్నాడు. సరే, మంచి ఆలోచన, రికార్డు రాంచేయి అన్నాడు. ఇందాకేం చెప్పావు? రాంబాబుని అడిగాడు. మా నాన్న గురించి, ఆయన చావుకి భయపడిన విషయం. సరే, ఆ సంగతి వదిలేయ్. ఇప్పుడు మనం మళ్ళీ గతంలోకి వెళదాం. నీకు వివాహం ఎప్పుడైంది? పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో. నీ భార్య ఎవరు? భీమ్లా కౌర్. ఆమె మంచిదేనా? నా ప్రాణం కన్నా అధికంగా ప్రేమించాను. దాన్ని బట్టి ఆమె ఎంత మంచిదో అర్థం చేసుకోండి. నువ్వు మీ ఆవిడిని గురించి కొన్ని వివరాలు చెప్పాలి. అడగండి. ఆమె ఒంటి మీద మర్మ ప్రదేశాల్లో ఏవైనా పుట్టుమచ్చల్లాంటివి ఉన్నాయా? అవి మీరడిగినా నేను చెప్పను. ఎందుకని? నన్ను నమ్ము, నేనెవరికీ చెప్పను. నేను చెబితే కదా మీరెవరికైనా చెప్పడానికి. మీరు చచ్చి గీపెట్టినా నేను చెప్పను. ప్రకాష్కి ఇబ్బంది అనిపించింది. పోనీలే, మీ మధ్య మరువరాని సంఘటన ఏదైనా జరిగిందా? ఆ, ఒకమారు జరిగింది. నేను ఆ రోజు ఆఫీస్ నుంచి వచ్చాను. ఇంట్లో నా కోసం పూరీలు చేస్తోంది భీమ్లా. నేను ఆమెకి సాయం చెయ్యాలనుకున్నాను.
మైదాపిండి ఉండలుగా చేసి పామి సిద్ధంగా ఉంచుకుంది. నేను మరిగిన నూనెలో ఒక పూరి వేశాను. అంతే, నా భీమ్లా కెవ్వున కేక వేసింది. చూశాను, నూనె చుక్క ఎగిరి ఆమె గుండెల మధ్య భాగంలో పడింది. వెంటనే దమ్మిడి అంత పొక్కులేచింది. నేను చాలా బాధపడ్డాను. మంటకి ఆమె బాధపడుతూ ఉంటే నాకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తర్వాత మందులవి పెట్టాం, కానీ ఆ మచ్చ అలాగే గుండెల మధ్య ఉండిపోయింది ముగించాడు. ప్రకాష్ ఆశ్చర్యపోయాడు. హిమాచల్కి కావలసిన సమాచారం సబ్జెక్టు తనకిష్టమైన పద్ధతిలో అందించాడు. Thanks. పోనీ మర్మస్థలాల్లో లేని ఓ పుట్టుమచ్చ గురించి చెప్పడానికి నీకేమైనా అభ్యంతరమా? లేదు. ఆమె ముంజేతి మీద ఓ పెద్ద నల్లని మచ్చ, దానిమీద వెంట్రుకలున్నాయి. మిగతా శరీరమంతా బంగారు ఛాయ. భీమ్లా ఆ మచ్చని దాచుకోవాలని తాపత్రయపడేది. అది నీకు బ్యూటీ స్పాట్. చంద్రునికి మచ్చే అందం, నీకు ఆ పుట్టుమచ్చే అందం అని ఊరడించి ఆ మచ్చని ముంజేతిని రెండు చేతులతో పైకి లేపి ముద్దు పెట్టుకునేవాణ్ణి అని కావలసిన సమాచారం అందంగా అందించాడు. అప్పటికి ప్రకాష్కి కావలసిన గుర్తులు, అన్వేషణకి కావలసిన అంశాలు లభించాయి. ఇంకా చాలా ప్రశ్నలు వెయ్యాలనుంది. కానీ సబ్జెక్టు రాంబాబు సహకరించేలాగా లేడు. టేప్ కూడా పూర్తి కావచ్చింది. అదీగాక రాంబాబు కాలు చెయ్యి కదపకుండా చాలాసేపట్నుంచి అలాగే ఉన్నాడు. అందుకే ఇక ప్రశ్నించదలుచుకోలేదు. You relax, నేను మళ్లీ మాట్లాడే వరకు విశ్రాంతి తీసుకో అని చెప్పి క్యాసెట్ ఆఫ్ చేయమని ప్రకాష్కి సంజ్ఞ చేశాడు. ప్రకాష్ ఆఫ్ చేసేశాడు. రాంబాబుని ఇంక లేపేద్దామా? ప్రకాష్ అభిప్రాయం అడిగాడు. అలాగే చేయి, పాపం చాలాసేపట్నుంచి కదలకుండా ఉన్నాడు అన్నాడు ప్రకాష్. మరో సెషన్లో నీకింకా ఏదైనా సమాచారం కావాలంటే సేకరిద్దాం అన్నాడు డాక్టర్. అవసరం లేదనుకుంటాను. మనకి కావలసిన అడ్రస్ దొరికింది. భీమ్లా కౌర్ని గుర్తించడానికి, ఆమెని నమ్మించడానికి కొన్ని సంఘటనలు కూడా దొరికాయి. ఇంకా రాంబాబుని ఇబ్బంది పెట్టద్దు. ఇంకో పరిశోధనలకు వెళదాం. నా అన్వేషణ మొదలు పెట్టేస్తాను. సరే, నీ ఇష్టం అన్నాడు ప్రకాష్. రాంబాబు అని పిలిచాడు. నిశ్శబ్దం. రాంబాబు పలకలేదు, ఉలకలేదు. నిజానికి హిప్నాటిస్టు స్వరానికి సబ్జెక్టు చెవులు శృతి చేసుంటాయి. అతని స్వరానికి తప్ప మరి దేనికి సబ్జెక్టులో సంచలనం కలగదు. అటువంటిది హిమాచల్ పిలిచినా పలకలేదు. దానికి కారణం రాంబాబునే గమనిస్తున్న ఇద్దరు మిత్రులకే తెలుసు. ఇప్పుడు రాంబాబు గురుముఖ్ సింగుగా గుజరావాలాలో ఉన్నాడు. ఆ పేరుతో పిలిస్తేనే పలుకుతాడు. అది డాక్టర్ హిమాచల్ మాత్రమే పిలవాలి, లేదా అలా ఎంతకాలమైనా ఉండిపోవాల్సిందే. హిమాచల్ గొంతు సవరించుకున్నాడు. గురుముఖ్ అన్నాడు.
అనే సమాధానం వెంటనే రాంబాబు నోట్నుంచొచ్చింది. నువ్వు మళ్ళీ వెనక్కొచ్చాయి. గతంలో నుంచి వర్తమానంలోకొచ్చాయి. నువ్వు ప్రస్తుత కాలంలోకి రాంబాబుగా వచ్చాయి. నువ్వు రాంబాబువి. హైదరాబాదులోని నా క్లినిక్లో మేలుకొంటావు. నీకెంతో మంచి నిద్ర పట్టింది. లేచేసరికి నువ్వెంతో హాయిగా ఉంటావు. నీకు ఏ తలనొప్పి ఉండదు. నీకు తలనొప్పి ఎప్పుడూ రాదు. జలుబు చేయదు. నీకు ఏ జబ్బులు రావు. నువ్వు ఎంతో బలంగా ఆరోగ్యంగా ఉంటావు. హాయిగా ఉంటావు. ఎంతో సంతోషంగా ఉంటావు. నేను పది అంకెలు లెక్కబెట్టేసరికి నా క్లినిక్లో మేలుకొంటావు. వినిపించిందా? తలూపాడు రాంబాబు. అయితే మేలుకో. ఒకటి, రెండు, పది అని పది అంకెలు లెక్కబెట్టాడు. రాంబాబు కళ్ళు నులుముకుని లేచాడు. డాక్టర్ హిమాచల్ రాంబాబుతో, రాంబాబు, ఈవేళ నీ మీద మా పరిశోధన పూర్తయింది. నా ట్రీట్మెంటు పూర్తయింది. అయినా మనం స్నేహితులమైపోయాం. అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండు. ప్రకాష్ లాగా నేను నీకు స్నేహితుణ్ణే అని భావించు అని రాంబాబుతో అప్పగింతల్లాంటి మాటలు చెప్పాడు. అప్పుడే రాంబాబుకి ఒక వెలితిలాంటిది ఏర్పడింది. తన మీద డాక్టర్ ప్రయోగాలు చేశాడు. ప్రకాష్ కూడా తన మీద ఏ విధమైన ప్రయోగాలు చేసింది చెప్పనే లేదు. చెబితే తను మాత్రం అర్థం చేసుకోలేడా? సంపూర్ణమైన సహకారం మనస్ఫూర్తిగానే ఇచ్చాడే, ఎందుకిలా తన వద్ద దాపరికం ఉంచారు అనుకున్నాడు. ఏదో రోజు తనకి చెబుతారని ఊరుకున్నాడు. చాలా రోజులు గడిచిపోయాయి.